అదే కాళరాత్రి. బాగా పాతబడిన ఓ పెంకుటింటిలో కడుపులో మెలితిప్పుతున్న బాధను నిభాయించుకోలేని ఓ తల్లి అమ్మా అంటూ చిన్నగా ఆర్తనాదం చేసింది. కూర్చునే మాగన్నుగా నిద్రపోతున్న కొడుకు సుబ్బి, ఏంటమ్మా నొప్పిగా ఉందా అన్నాడు ఉలికిపాటుగా కళ్ళు తెరిచి. అప్పటికి ఓ గంట క్రితమే డాక్టరిచ్చిన మాత్రను అమ్మచేత మింగించిన 12 ఏళ్ల సుబ్బి అందరి పసిపిల్లల్లా అమ్మ పక్కన ఆదమరిచి నిద్రపోలేదు. మరో 2 గంటల తర్వాత అమ్మకి పట్టాల్సిన మందు కోసం అలాగే కూర్చున్నాడు. భర్త బ్రతికుంటే ఆమె బాధ్యత అతడే తీసుకునేవాడేమో, కాని ఆమెకు పుట్టెడు పేదరికము, పుట్టిన బిడ్డ తప్ప ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. కూలీ నాలీ చేసి కొడుకును చదివించుకుని గొప్పవాణ్ణి చేయాలన్న తపన తప్ప ఆమెకు మరో కోరిక లేదు. అందరి పిల్లల్లా కాక ఇంటి పరిస్థితిని, అమ్మ ఆలోచనల్ని అర్థం చేసుకున్న సుబ్బి తప్పకుండా ఆమె కోరిక నెరవేర్చాలని అనుకున్నాడు. కానీ అంతలోనే ఆమె ఆరోగ్యం దిగజారిపోయింది. అప్పుడప్పుడు వచ్చే కడుపు నొప్పిని ఆమె నిర్లక్ష్యం చేసింది. ఆదిలో జాగ్రత్త తీసుకుంటే ఆమె పరిస్థితి మరోలా ఉండేదేమో, కానీ ఇప్పుడది ఖరీదైన జబ్బుగా మారిపోయింది. ఒంట్లో రక్తం మిగిలినా దాన్ని చెమటగా మార్చుకుంటూ కన్నబిడ్డ కోసం శ్రమించేదేమో, కానీ అది కూడా ఉండనని మొరాయించి రక్తస్రావంతో ఆమెను బలహీనురాల్ని చేసింది. ఉన్న కొడుకు చాలన్న తృప్తితో కొడుకు ఒకనాడు పిండంగా పెరిగిన గర్భసంచిని డాక్టర్ చెప్పినట్టు నిరభ్యంతరంగా తీయించుకునేదే. కానీ దానికి డబ్బు అవసరం. ఏంటమ్మా ఎక్కడ నొప్పి? అమ్మ నేర్పిన ధైర్యమో లేక బ్రతుకిచ్చిన నిబ్బరమో పసివాడైనా అప్పుడే పెరిగి పెద్దయిన కొడుకులా ఆమెను ఓదార్చే ప్రయత్నం చేశాడు సుబ్బి. లిప్తపాటు బాధను మరిచిపోయింది. కన్నబిడ్డను లాలించే నాన్నలా వారగా కూర్చుని తలనిమురుతోన్న కొడుకును చూస్తూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఏం చెబితే అర్థమవుతుందో తెలియకనో, చెప్పి ఆ చిన్ని మనసును నొప్పించలేనన్న ఆలోచన మరి ప్రేమగా కొడుకు చెంపల్ని నిమురుతూ పడుకోరా పిచ్చినాన్న అంది. అమ్మనలా వదిలి సుబ్బు పడుకోడని ఆమెకు తెలిసినా, తగ్గిపోతుందమ్మా, డాక్టర్ చెప్పారుగా. ఆమెకు లేని నమ్మకాన్ని నమ్మకంగా చెప్పి ఒప్పించే కొడుకు ప్రయత్నంతో ఆమె ఇక నిగ్రహించుకోలేనట్టు వెక్కిపడసాగింది. ఎందుకు ఏడుస్తావే చిన్నపిల్లాళ్లా, నాకు భయమేదు. అమాంతం కొడుకును గుండెలకు హత్తుకుంది. ఇంత పసితనంలోనే అమ్మ ఆరోగ్యం కోసం ఇంతలా ఆరాటపడుతున్నావా పిచ్చి తండ్రి? ఎలా సొంతం చేసుకున్నావయ్యా ఈ మొండి ధైర్యాన్ని? అమ్మ చూడకూడదని చాటుగా వెళ్ళి కళ్ళు తుడుచుకుంటావు. ఎదురుగా కూర్చుని అమ్మ కన్నీళ్లను తుడుస్తూ ఎదిగిన కొడుకులా కబుర్లు చెబుతూ ఓదార్చబోతావు. ఈ చిన్న వయసులో నీకా శక్తి ఎలా అబ్బింది నా వరాల కొండ? నాకు బ్రతకాలనే ఉందిగాని కాలం చెల్లిపోతోందే. ఇలాగే బ్రతుకు కొనసాగించి పెద్దవాడివైన నీ చేతుల్లో పసిపాపలా కన్ను ముయ్యాలని ఉంది. కాని కాడు రమ్మని పోరు పెడుతుంటే ఎలా తండ్రి, నా కోరిక ఎలా తీరేను?
పెదవి దాటని వేదన ధారగా ఆమె చెంపలపై నుంచి జారుతుంటే తలపైకెత్తిన సుబ్బి ఉబికి రాబోయిన ఒక నీటిబొట్టును కళ్ల వెనక దాచుకుని, చెబుతున్నా కదమ్మా, నీకేం కాదు, నిజం అన్నాడు అమ్మ కన్నీళ్లను తుడుస్తూ. సరిగ్గా అప్పుడే ఒక శూలం అమ్మ ప్రేగును కత్తిరించినట్లు బాధగా నోరు తెరిచిన ఆమె చిరిగిన చీరను తడిపేస్తోన్న రక్తం కొడుకు కళ్ళబడకుండా జాగ్రత్త పడబోయింది. కాని సుబ్బి అప్పటికే గమనించేశాడు. అమ్మా అనబోయాడు. కాని తను గాబరా పడుతుంటే అమ్మ తట్టుకోలేదు అన్నట్టు ఆగిపోయాడు. తన కాలికి చిన్న గాయమై రక్తం వస్తుంటే తట్టుకోలేడు. అమ్మ ఒడిలో నుంచి అంత రక్తం ఎలా ధారకడుతోంది అర్థం కాకపోయినా వెంటనే పైకి లేచాడు. ఏడుపుని ఆపుకోలేకపోతున్నాడు. ఏడుపొచ్చేసోలాగా ఇల్లు దాటి బయటికెళ్లి వీలైనంత త్వరలో డాక్టర్ గారిని పిలుచుకురావాలని బయలుదేరిపోతుంటే సుబ్బి చేతిని పట్టుకుందామె. బాధను గొంతులోనే సమాధి చేసుకుని జీవంలేని కళ్లతో అర్థిస్తోంది వెళ్ళొద్దని. అది కడుపులో మెలిపెట్టే బాధ మూలంగా కాదు, కడసారి చూపైనా కొడుకు నోచుకోడేమో అన్న కడుపు కోత. డాక్టర్ గారిని తీసుకొస్తానమ్మా. కట్టెలా వేలాడుతోన్న అమ్మ చేతిని నెమ్మదిగా విడిపించుకున్నాడు. కళ్ల నుంచి రాలి పడకుండా ఉండాలనుకునే నీళ్లను వారించడం కష్టంగా ఉంది. ఎప్పుడూ ఏడవని మంచి బాబుగానే అమ్మ దృష్టిలో మిగిలిపోవాలనుంది. అందుకే అమ్మనిక చూడలేనట్టు పక్కకు తిరిగి ఆరిపోతాను అంటున్న హరికేన్ లాంతరు ఒత్తిని పెద్దది చేసి వేగంగా బయటకు నడిచాడు. ద్వారం దాటాడో లేదో అప్పుడు గండిపడింది అంతవరకు అదిమిపెట్టిన కన్నీటి వాగుకి. వెక్కి వెక్కి ఏడ్చేశాడు తోవలో నిలబడే. భయంగా ఉంది ఆ చీకటిలో డాక్టర్ దగ్గరకు వెళ్ళడానికి కూడా. అమ్మకేమన్నా అవుతుందని, అయితే తనకెవరున్నారు అని. అర్ధరాత్రి దాటిన 2 గంటల వేళ. అమ్మ ఒడిలోనే దుప్పటి ముసుగులోనే ఆదమరిచి నిద్రపోవలసిన వయసులో ఉన్న సుబ్బి తేరుకుని నడవడం మొదలుపెట్టాడు. వీధిలాంతరు గుడ్డి వెలుగులో తన వయసు సైతం మరిచి మొండిగా డాక్టర్ పాణి ఇంటివైపు దూసుకుపోతున్నాడు. ఎక్కడో ఓ ఊరకుక్క అరిచింది. మరెక్కడో తల్లి పొత్తిళ్లలో నిద్రపోయే ఓ పసికందు చిన్నగా మూలిగింది. ఇవన్నీ గమనించే స్థితిలో లేనట్టు సుబ్బి నడుచుకుని వెళుతున్నాడు. కళ్ల నుండి దారగా నీళ్లు కారుతుంటే తోవ సరిగ్గా కనిపించడం లేదు. ఇంటి నుంచి బయలుదేరినప్పుడు అమ్మ చూసిన చూపు గుర్తుకొచ్చింది అసంకల్పితంగా. దీంతో నడక మరింత ఉధృతం చేశాడు. నడుస్తున్న సుబ్బి 12 ఏళ్లైనా పూర్తిగా నిండని ఒక పసికందు, అమ్మ తప్ప ఈ ప్రపంచంలో మరెవ్వరూ లేని ఒక నిర్భాగ్యుడు అమ్మను దక్కించుకోవాలనే ఆరాటపడుతున్నాడే తప్ప తను ఎలాంటి మృత్యుకోనలో అడుగు పెడుతోంది ఊహించలేకపోయాడు. దేవాలయం సందుమలుపు తిరుగుతోన్న సుబ్బి ఉలికిపాటుగా ఆగిపోయాడు. ఓ గోడ వార నుంచి వీధిలైటు కిందకొచ్చిన ఓ నల్లటి ఆకారాన్ని చూసి భయంతో పరిగెత్తేవాడే. కాని తను చూస్తోంది డానీ అని గుర్తించగానే ధైర్యంగా ఆగిపోయాడు.
గుర్రుమంటూ మూలిగింది డానీ ఎదురుగా నిలబడ్డ సుబ్బిని చూస్తూ. నేను డానీ, సుబ్బిని. కళ్ళు తుడుచుకుంటూ తనను తాను పరిచయం చేసుకున్నాడు. గుర్ర్ ఉక్రోషంగా మూలిగింది నోటిని క్రూరంగా తెరిచి నాలుకను రంపంలా వేలాడదీస్తూ. అయ్యో, నన్నే గుర్తుపట్టలేదా? బడిలోకొచ్చినప్పుడు నానితో కలిసి బిస్కెట్ పెట్టేవాణ్ణి. కొద్దిగా త్రొట్టుపడుతూనే డానీ మరిచిపోయిందేమో అని హడావిడిగా గుర్తు చేస్తున్నాడు. నువ్వేమో తోకాడించుకుంటూ ప్రేమతో నా చేతిని చెంపల్ని నాకేదానివి. మంచి డానీవి కదమ్మా అంటే నానితో పాటు నన్ను కూడా గుర్రంలా ఎక్కించుకుని క్లాస్ రూమ్ దగ్గర దింపేదానివి. బుల్లెట్ ఆకారంలో ఉన్న రేబ్డో వైరస్ క్రిమి సుమారు 120 మిల్లీమీటర్ల పొడవుతో సగటున గంటకు 3 మిల్లీమీటర్ల వేగంతో మయోన్యూరల్ జంక్షన్ అధిగమించి వెన్నుపూస ద్వారా డానీ కేంద్ర నాడీ మండలాన్ని ఎప్పుడో చేరి కోటాను కోట్ల క్రిములుగా విస్తరించి బాహ్య నరాల వైపు వ్యాప్తి చెందుతోందని, ప్రేమను పంచగల డానీ ఇప్పుడు ప్రాణాంతకమైన జంతువుగా మారిందని తెలియని సుబ్బి ఆ క్షణాన డానీ ఎందుకలా ప్రవర్తిస్తోందో తెలుసుకోలేక ఒక్కో అడుగు అది ముందుకేస్తుంటే భయంతో వణికిపోతూనే తన స్నేహాన్ని గుర్తు చేస్తున్నాడు. మరో 3 అడుగుల దూరం వచ్చింది డానీ. అప్పటికి డానీ కోరల నుంచి కారుతోన్న లాలాజలాన్ని, మండుతున్న అగ్ని గోళాల్లాంటి డానీ కళ్లను చూడగానే అర్థమైంది డానీకేదో అయిందని. డానీ కాళ్లల్లో సత్తువ సన్నగిల్లిపోతుంటే దీనంగా చేతులు జోడించాడు. అమ్మకి బాగాలేదు డానీ, తొందరగా డాక్టర్ని తీసుకెళ్ళకపోతే అమ్మ చచ్చిపోతుంది. మంచిదానివి కదూ, నన్నేమీ అనకేం? ఏం అలా చూస్తావు? నాకు భయమేస్తోంది డానీ. పోనీ డాక్టర్ గారికి చెప్పాక అప్పుడు కావాలంటే నన్ను కరిచేద్దుగాని. డానీ, నీకు దండం పెడతాను డానీ. దుఃఖం ముంచుకొస్తుంటే వెక్కిపడుతూనే చెప్పుకుపోతున్నాడు. నిజమే, డానీ సుబ్బిని మాత్రమే కాదు, తన పేరు పెట్టి ప్రేమగా పిలిచిన పసిపిల్లలకి నిన్నగాక మొన్నటి వరకు మంచి నేస్తంగానే బ్రతికింది. రూపం భీకరంగా ఉన్న పరిచితుల కోసం ప్రాణమిచ్చే ప్రాణిగానే తిరుగాడింది. కాని ఇప్పుడది చెదిరిన గుండెతో, చెదలు పట్టిన మెదడుతో తాను చేయని తప్పుకు శిక్షించబడుతోన్న ఓ నిస్సహాయ జంతువు. సుబ్బిపైకి దూసుకుపోయింది డానీ. ఆకాశంలో ఒక తీతువు అరిచిందప్పుడే. ఉలికిపడి నిద్రలేచింది హిమాని. నిజానికి ఆమె నిద్రపోవడం లేదు. మగతగా రెప్పలు మూసుకుంది. ఆ కొద్దిపాటి కలత నిద్రలోనే కోరలు సాచిన భూతంలాంటి ఆకారమేదో తన పైకి దూసుకొచ్చినట్టు, తను తప్పించుకునేసరికి అది నానిని నోటకరిచి లాక్కుపోతున్నట్టు ఓ పీడకల. శరీరమంతా స్వేదంతో తడిసిపోయింది. కంపించిపోతూ పక్కకు చూసింది. నాని నిశ్చింతగా నిద్రపోతున్నాడు. అప్పుడు చూసింది యథాలాపంగానే. ఓ మూల కిటికీ దగ్గర ఈజీ చైర్లో కూర్చున్న మహర్షి బయట చీకట్లోకి చూస్తూ సిగరెట్ కాలుస్తున్నాడు. వాల్ క్లాక్ సుమారు 2 గంటలు సూచిస్తోంది. 2 రోజులుగా ఆఫీసుకు వెళ్ళని మహర్షి వేళకు భోజనం సైతం చేయకుండా నిర్లిప్తంగా గడుపుతుండడం గుర్తుకురాగానే దీనికంతటికీ తనే కారణమన్న ఆలోచనతో ఆమె కళ్ళనీళ్ల పర్యంతమైంది.
సుతిమెత్తని అడుగుల చప్పుడు విన్న మహర్షి నెమ్మదిగా తల తిప్పి చూసి మళ్లీ మరో సిగరెట్ వెలిగించుకోబోతుంటే వద్దు అంటూ చేతితో వారించబోయింది. అప్పటికే యాష్ట్రే నిండిన కాలిన సిగరెట్లు చూస్తూ. అతడు వినలేదు. నిశ్శబ్దంగా అంటించుకుని వెళ్ళి పడుకో హిమాని అన్నాడు తల తిప్పకుండానే. అతడి గొంతులో తనని ఒంటరిగా విడిచిపెట్టమన్న అభ్యర్థన. అదే హిమానిని కలిచివేసింది కూడా. ఒకవేళ అతడు ఆవేశాన్ని ప్రదర్శించి కసురుకున్నా, కనీసం కోపంగా చూసి తల తిప్పుకున్నా ఆమె సంతృప్తి పడేదేమో. కాని మహర్షి అలాంటిదేమీ చేయకుండా ఎవరి తప్పుకో తనను తాను శిక్షించుకుంటున్నట్లు ప్రవర్తించేసరికి నిభాయించుకోలేకపోయింది. వద్దు హిమాని, కన్నీళ్లని అలా వృధా చేయకు మృదువుగా అన్నాడు. ఆ విధంగా నేనింకా అసమర్థుణ్ణి అన్న ఆలోచన రేపి నన్ను బాధ పెట్టకు. నా కంటి తడికి నీ అసమర్థత కారణమెలా అవుతుంది? సమర్థుడైన వ్యక్తి భార్య కాగలిగిన ఏ ఆడది కన్నీళ్లు పెట్టుకునే అవకాశం లేదు హిమాని. మీ పరంగా నాకు అన్యాయం జరిగినట్లు నేనెప్పుడన్నా ప్రవర్తించానా? ఒక నిజాన్ని నిర్భయంగా చెప్పలేని నిస్సహాయత ఆమెను నిలువునా కుదిపేస్తుంటే శాపగ్రస్తురాల్లా అతడి పాదాలపై వాలిపోయింది. హిమాని ఆమెను పొదివి పట్టుకుని పైకి లేపాడు. కొన్ని క్షణాల పాటు ఆమె కళ్ళలోకి భావరహితంగా చూసి వెనక్కి తిరుగుతూ అన్నాడు. 10 పైసలు ముష్టివాడికి దానం చేయడానికి సంకోచించిన 25 రూపాయల ఖర్చుతో పథకానికి సిద్ధమయ్యే ఈ పురుష వ్యవస్థలో ఒకణ్ణి కాకుండా బ్రతకాలి అనుకున్న మనిషిని నేను. మీ ప్రపంచాన్ని ఒక కోణంలో చూడడం అలవాటు చేసుకున్న నేను అసమర్థుణ్ణే. లేదు, నేనొక దురదృష్టవంతురాల్ని. అప్పుడు నీకు సగభాగాన్ని అయినా నేను దురదృష్టవంతుణ్ణి కావాలి. నెమ్మదిగా ముందుకు నడిచాడు. నా దుఃఖాన్ని మీరు పంచుకోవలసిన అగత్యం లేదు. అప్పుడు నీ నుంచి సుఖాన్ని సైతం కోరే హక్కు లేదు నాకు. మరో 2 అడుగులు ముందుకేశాడు. లేదు. ఆమె ఆవేశంగా నడిచి అతడికి అభిముఖంగా నిలబడింది. నేను తప్పు చేయడమే జరిగితే శిక్ష నేనే అనుభవించాలి. హిమాని ఆమె నుంచి తల తిప్పుకున్న మహర్షి దృష్టి ఆదమరచి నిద్రపోతున్న నానిపై పడింది. Better a little fire that warms than a big one that burns. ప్రేమించడం నా బలహీనత అయితే ఆ బలహీనతతోనే నన్ను బ్రతకనీ హిమాని. నేను ఎమోషనల్గా మాత్రం మాట్లాడడం లేదు, మగాడిగా నిన్ను శాసించడమూ లేదు. ఇప్పుడు మనం చెయ్యాల్సింది ఒకరి కోసం మరొకరు కుమిలిపోవడం కాదు, ఇద్దరము ఆ పసివాడి కోసం కలిసి బ్రతకడం. అంటే హిమాని పెదవులు అదురుతున్నాయి. భార్యాభర్తలుగా ఎన్నాళ్ళు కలిసి బ్రతికాం, ఇక ముందు వాడికి తల్లిదండ్రులుగా మిగిలిపోదాం.
మహర్షి కదిలి వెళ్లబోతుంటే హిమాని మరేదో అడగబోయింది. సరిగ్గా అప్పుడే ఆ సంధికాలంలోనే పల్లె కపోలాలు పగిలినట్టే చీకటి గుండెలు చీల్చినట్టు దూరం నుంచి ఓ ఆర్తనాదం వినిపించింది. మహర్షి నిశ్చేష్టుడిలా ఉన్నాడు. మరో ఆక్రందన అంతే. అనాలోచితంగా పరిగెత్తాడు. మరో 2 క్షణాల్లో బంగ్లా దాటి నిర్మానుష్యంగా ఉన్న పల్లె వీధుల్లో దూసుకుపోతున్న మహర్షి సందుమలుపు తిరగబోతూ టక్కునాగాడు. అక్కడ నేలపై పడున్న సుబ్బి శరీరాన్ని డానీ ముక్కలుగా చీల్చేస్తుంటే అరిచే శక్తిని కోల్పోయిన సుబ్బి నిస్సహాయంగా మూలుగుతున్నాడు. డానీ! మహర్షి కేకతో మెదడులో పలుగు దిగినట్లు గిరుక్కున వెనక్కి తిరిగింది. నిశ్శబ్దం. ఇద్దరు బలమైన ప్రత్యర్థుల మధ్య చెలరేగే పోరాటానికి ముందు ప్రశాంతత. మరో శత్రువును కడతీర్చే శక్తిని కూడగట్టుకుంటున్నట్టు డానీ క్రోధారుణ నేత్రాలతో మహర్షినే చూస్తోంది. నిర్విణ్యుడై నిలబడ్డాడు మహర్షి. ఒకనాడు యజమానిపై దుండగులు దండయాత్ర చేస్తే తన ప్రాణాల్ని పణంగా పెట్టి రక్షించిన డానీ యజమానురాలి చితికి నిప్పంటించబోతుంటే చూసి భరించలేక మనిషి కన్నా ఎక్కువగా కదిలి కృతజ్ఞత చూపించగలిగిన ఒక పెట్ డాగ్ ఇంతటి క్రూరంగా ప్రవర్తించగలదని ఊహించలేని మహర్షి అక్కడ జరిగిన ఒక ఘోరాన్ని చూసి ఎంతటి స్తబ్దుడయ్యాడు అంటే, సహజంగా ధైర్యవంతుడైన మహర్షి వెన్నులో సైతం సన్నగా చలి ప్రారంభమై క్రమంగా అది అతన్ని పూర్తిగా స్వాధీనపరుచుకుంది. ఎదురుగా ఒక పసికందు చివరి క్షణాల్లో గిలగిలా కొట్టుకుంటున్నాడు. జాప్యం జరిగితే ప్రాణాలు దక్కే అవకాశం చేజారిపోతుంది. డానీ, గెటవే! మహర్షి పిడికిళ్లు బిగుసుకున్నాయి ఉక్రోషంగా. మామూలు స్థితిలో అయితే మహర్షి ఆజ్ఞను శ్రద్ధగా శిరసా వహించేది. కానీ ఇప్పుడు డానీ నరాలను మొత్తం రెబ్డో వైరస్తో నింపుకుని అతి క్రూరంగా మారిన ప్రాణి. అందుకే అరక్షణం పాటు కసిగా చూసింది మహర్షిని. తను ఆ స్థితికి చేరడానికి కేవలం అతడే కారణము అన్నంత ఉద్రేకంతో గుర్రుమంటూ పైకి దుమికింది హఠాత్తుగా. ఒకవేళ మహర్షి ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గురితప్పని డానీ తాకిడికి నేలపై పడిపోయేవాడే. కాని అతను ముందే ఊహించి ఉండడంతో కుడికాలుతో డానీ కంఠంపై బలంగా తన్నాడు. గుర్రుమన్న చప్పుడుతో పక్క కొరిగిన డానీ మరింత రెచ్చిపోయింది. ఈసారి ఇక ప్రత్యర్థికి అవకాశం ఇవ్వకూడదు అన్నట్టు సరాసరి అతడి రెండు కాళ్ల మధ్యకు చార్జ్ చేసింది. గబాల్న పక్కకు జరిగిన మహర్షి మోచేత్తో డానీ నడుంపై పొడిచాడు శక్తిని కూడగట్టుకుని. వెనువెంటనే పళ్లతో అతడి చేతి కండరాలను లాగే ప్రయత్నం చేసిన డానీకి అవకాశం ఇవ్వకుండా మహర్షి ఒడుపుగా వీధి లాంతరు స్తంభం వెనక్కి తప్పుకున్నాడు.
డబ్మంటూ స్తంభాన్ని గుద్దుకున్న డానీ తలలోని రేబ్డో వైరస్ కదిలిన తేనె తుట్టలా బుసలు కొట్టి డానీని మరింత ఉన్మాదిగా మార్చింది. డైనమేట్ల మోతలా మెదడు నరాల్లో హోరుమంటోన్న బాధను నిభాయించుకోవడానికన్నట్టు అరక్షణం ఆగింది. గురిపెట్టిన మిసైల్లా సుమారు 4 అడుగుల దూరం నుంచే బలమైన శత్రువు వైపు రెప్పవాల్చకుండా చూసింది. ఒంటిలో రక్తాన్ని లావాగా మార్చుకుంటూ ఒక్క క్షణం ఆలస్యమైతే మహర్షి స్థితి ఎలా ఉండేదో కానీ అంతలోనే ఊరి జనం వెల్లువలా దూసుకొచ్చారు. ఆ స్థితిలో మరో 2 సెకండ్లు డానీ అలానే నిలబడుంటే అది సాగిస్తున్న మారణ హోమానికి అదే చివరి క్షణం అయ్యేదేమో. కానీ అది వెనువెంటనే వేగంగా చీకట్లోకి దూసుకుపోయింది. ఆగిపోయిన జనంలో నుంచి రక్తసిక్తమైన దేహంతో మూలుగుతోన్న పసివాణ్ణి ముందు చేరింది డాక్టర్ పాణి. My God గొణుగుతూనే సుబ్బీని గుర్తుపట్టాడు. మహర్షి, వెంటనే టౌన్కి తీసుకువెళ్ళాలి. Otherwise it's impossible to save him. Maharshi ఆలస్యం చేయలేదు. మరో 5 నిమిషాల్లో మహర్షి కారు చావుబ్రతుకుల సంధి క్షణాల్లో మిగిలిన సుబ్బితో పాటు పట్నం వైపు దూసుకుపోయింది. అతడితో పాటు కారులో అనుసరిస్తోన్న డాక్టర్ పాణి. కొన్ని గంటల క్రితం సుబ్బి తల్లి విషయంలో అతడికి ధైర్యం చెప్పిన తన కోసమే సుబ్బి బయలుదేరాడు అని తెలియని డాక్టర్ పాణి కాని మృత్యు ఒడిలోకి అప్పటికే చేరి పూర్తిగా స్పృహను కోల్పోయిన సుబ్బిగాని ఊహించుండరు. కొడుకు చివరి చూపు కోసం తపించిపోతూనే ఆ నిర్భాగ్యపు తల్లి కొన్ని క్షణాల క్రితం వరకు చూసి చూసి ముందుగా తనే కన్ను మూసిందని. It's hell. రావుడి శవాన్ని ఎక్కువసేపు చూడలేనట్టు అస్థిమితంగా తల తిప్పుకున్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శవాన్ని పోస్టుమార్టంకి తరలించమని ఆదేశించి కారులో టౌన్కి బయలుదేరాడు. డానీ అనే ఓ పెంపుడు కుక్క సాగించిన స్వైర విహారం గురించి ఊరివాళ్లు చెబుతోంది వింటూనే సహనాన్ని కోల్పోయిన ఎస్పీ ముందు త్యాగిని కస్టడీలోకి తీసుకోమన్నాడు. ఎన్నో హత్యల్ని డీల్ చేసి బ్రూటల్గా హత్యగావించబడిన ఎందరో హంతకుల్ని ప్రత్యక్షంగా చూసిన ఎస్పీ ఎంత దారుణంగా కదిలిపోయాడంటే ఆయన సర్వీసులో ఇలాంటి ఘాతుకాన్ని చూడడం ఇదే తొలిసారి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అడుగు పెడుతుండగానే ఎస్ఐ సెల్యూట్ చేసి త్యాగిని అరెస్టు చేసినట్టు తెలియపరిచి మరికొన్ని క్షణాల్లో ఆయన ముందుకు తీసుకొచ్చాడు. సో ఆవేశాన్ని అదిమి పెట్టుకుంటూ you are the culprit అన్నాడు తల వంచుకుని నిలబడ్డ త్యాగినే చూస్తూ. What's your name? కంగుమంది ఎస్పీ కంఠం. త్యాగి. ఏం చేస్తుంటావు? పల్లెలో school. You god damn son of a bitch! క్రోధంగా పైకి లేచి త్యాగిని సమీపించాడు. స్కూల్ నడిపే నీకు కుక్కని పెంచాలని ఉత్సాహం కలిగిందా? త్యాగి జవాబు చెప్పలేదు.
నీకు దానికోసం లైసెన్స్ ఉందా? క్షణం త్యాగి కళ్లల్లోనే చూస్తూ అతడి వైపు నుంచి జవాబు రాకపోవడంతో స్పీక్ అరిచాడు. లేదన్నట్టు తలడ్డంగా ఊపాడు. ఐసి, పోనీ ఒక్కసారన్నా దాన్ని వెటనరీ డాక్టర్కి చూపించారా? కనీసం నీ జన్మలో ఒక్కసారన్నా దానికి యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్ ఇప్పించావా? Come on speak. లేదు. ఆవేశంతో త్యాగి మెడ పట్టుకున్నాడు. You know the registered of your ignorant act. నువ్వు పెంచిన కుక్క నీ నిర్లక్ష్యం మూలంగా ర్యాబిడ్ యానిమల్గా మారింది. ఒక యువకుడి చావుకి మరో పసికందు ప్రాణాపాయ స్థితిని చేరడానికి కారణమైంది తెలుసా నీకు? త్యాగికిది తెలుసు. కానీ తెలియంది తను పెంచిన ఓ కుక్క మనిషిని కరిచి హాని చేస్తే దానికి తను బాధ్యుడు కావలసొస్తుందని. బహుశా ఈ సత్యం తెలిస్తే కుక్కల్ని పెంచే చాలామంది యజమానులు కొన్ని కనీస జాగ్రత్తలు పాటించే అవకాశం ఉండేది. తమ ప్రాణం కోసం ప్రాణాల్ని అర్పించగల విశ్వాసపాత్రమైన ఆ జంతువుల విషయంలో తప్పనిసరి బాధ్యతల్ని తప్పకుండా పాటించుండేవారు. చెప్పింది తూచా తప్పకుండా ఆచరించగల జంతువులుగా అపూర్వమైన చరిత్ర గల కుక్కల్ని చేరదీసే మనిషికి వాటిని ఎలా పెంచాలి, తన కోసం అహోరాత్రులు జీతం లేని సేవకుల్లా పడుండే వాటి ఆరోగ్యం విషయంలో ఎలాంటి భద్రతలు పాటించాలని తెలుసుంటే క్రీస్తుపూర్వం 2300 సంవత్సరాల నాడే ఈజిప్షియన్ కోడ్లో ప్రస్తావించబడి ఈ శతాబ్దం దాకా మరణమే తప్ప మందులేని వ్యాధిగా మిగిలిన ర్యాబిస్కి ఒక వారధి ఏర్పడేది. ఏటా 30 లక్షల మంది కుక్కకాట్లకు గురవుతూ బాధాకరమైన ఇంజెక్షన్ల కోసం హాస్పిటల్స్ చుట్టూ తిరిగే అవకాశం కానీ వెలకట్టలేని మనిషి ప్రాణాలను కోల్పోవడంతో పాటు ర్యాబిస్ వ్యాధి నిరోధానికై ప్రత్యేకించి 6వ పంచవర్ష ప్రణాళికలో సుమారు 1,20,00,000 రూపాయల కేటాయింపు ఆవశ్యకత ఉండేది కాదు. యునైటెడ్ కింగ్డమ్, పశ్చిమ Malaysia, Taiwan, Japan, Australia, Hawaii, Antarctica దేశాల్లో ఈ వ్యాధి పూర్తిగా నిర్మూలింపబడింది. కానీ మన దేశంలో సుమారు 96% కుక్కల మూలంగానే ర్యాబిస్ సంక్రమిస్తోందన్న విషయం తెలిసినప్పుడు ప్రభుత్వాన్ని గాని పూర్తిగా పెరగని వైద్యశాస్త్ర విజ్ఞానాన్ని కానీ కాదు మనం నిందించాల్సింది. ఒక ఫ్యాషన్గానో లేక పెట్టుబడి అవసరం లేని వాచ్మెన్గానో భావిస్తూ డాగ్ని పెంచే ఈ దేశపు మనుషుల్ని దాని విశ్వాసాన్ని భోంచేస్తూ ఆ ప్రాణి ఆరోగ్యం విషయంలో కనీసం 6 నెలలకొక మారన్నా వెటనరీ డాక్టర్కి చూపే అలవాటు లేని కొంతమంది అవివేకులైన యజమానుల్ని. ప్రపంచ ఆరోగ్య సంస్థలో మన దేశ ప్రతినిధి అయిన డాక్టర్ జోహార్ 1984 బొంబాయి నగరంలో జరిగిన 4వ జాతీయ సదస్సులో కుక్కలతో పాటు తోడేళ్లు, నక్కలు, ముంగిసలు, పిల్లులకు సైతం వ్యాపించే ర్యాబిస్ గురించి వ్యక్తం చేసిన ఆందోళనని గమనిస్తే పెంచిన కుక్కలకి పాచిపోయిన పిడికెడు అన్నం పెట్టలేక బివేర్ ఆఫ్ డాగ్ అని ఓ బోర్డు ఇంటి గేటుకి వేలాడగట్టుకుని సరిపెట్టుకునేవాళ్లం కాదు. మనం పెంచిన కుక్క పొరపాటున మరో మనిషిని కరిస్తే Negligent conduct with respect to animal IPC 289 ప్రకారం యజమాని శిక్షార్హుడని ఎంతమందికి తెలుసు? తన వశంలో ఉన్న జంతువు మూలంగా ఏ మనిషి ప్రాణానికైనా అపాయం, తన శరీరానికి క్రూర గాయము ఏర్పడకుండా రక్షించుటకు కావలసిన నడవడికలను ప్రాణులను పెంచువారు ముందు జాగ్రత్తలుగా తీసుకోవాలి. అతడు కావాలని గాని లేక అశ్రద్ధ వలన గాని రక్షణ కార్యాన్ని పాటించనిచో యజమానికి 6 నెలల కారాగారం లేక 1000 రూపాయల జరిమానా లేక రెండును దండనగా విధించబడును. ఇది భారత శిక్షాస్మృతి సెక్షన్ 289 సారాంశం. ఇది రచయిత రాశారండి. మిస్టర్ త్యాగి, నిశ్శబ్దంగా నిలబడ్డ త్యాగిని చూస్తూ అన్నాడు ఎస్పీ. నీ నిర్లక్ష్యానికి ఇప్పుడు చాలా మూల్యాన్ని చెల్లించబోతున్నావు. ఎస్ఐని చూస్తూ త్రో హిమ్ బిహైండ్ బార్ అన్నాడు ఎస్పీ. మరో అనూహ్యమైన వలయంలో చిక్కుకుపోయిన త్యాగి నిస్సహాయంగా ఆ క్షణాన ఆలోచిస్తోంది డానీ గురించి కాదు, తనను బయటికి రప్పించగలిగే ఒకే వ్యక్తి మహర్షి గురించి.